ఈరోజు రిసెప్షన్ ఫంక్షన్ అయితే ఉందండి. మా కజిన్ అంటే మా మేనమామ గారి అబ్బాయి గోలు శ్రీను మనతో నేపాల్ వీడియోలో ఉంటారు. ఈశ్వరి నిన్న అబ్బాయి ఇంటి దగ్గర అయితే మ్యారేజ్ అయిందండి. ఈరోజు అయితే రిసెప్షన్ అనమాట. రిసెప్షన్కి చేసిన డెకరేషను చూడండి. ఎదురుగా అభిషేకం జరుగుతున్న శివలింగాన్ని పెట్టారు. శ్రీను కొడుకు ముత్తు. ఇప్పుడు టైం అయితే 7 అయిందండి. ఇప్పుడిప్పుడే అందరూ అయితే ఫంక్షన్ హాల్కి అయితే చేరుకుంటున్నారు. నేనైతే త్వరగా వచ్చాను, ఎందుకంటే డెకరేషను ముందుగా జనాలు లేకుండా మంచిగా తీసి మీకైతే వీడియో పెట్టాలి. నా వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో, ఆ డెకరేషన్ చూస్తే మీకు కూడా అలా చేయవచ్చు అని చేయించుకోవచ్చు అని ఒక ఐడియా అయితే వస్తుంది అని. లోపల ఇప్పుడిప్పుడే వస్తున్న బంధువులతో హాల్ అంతా అయితే ఇలా ఉంది. మా బుడ్డి తల్లి నాకన్నా ముందుగా వచ్చి ఇక్కడైతే కూర్చుంది చూడండి. మా శ్రీను వాళ్ళ అక్కయ్య బావగారు, వదిన అన్నయ్య గారు, అరుణ వాళ్ళ బంధువులు. ఈరోజు వరుడి ఇంటి దగ్గర వ్రతం అండి. ఆ వ్రతం అయిపోయి వారు వచ్చేసరికినే సాయంత్రం అయ్యింది. ఇంకా వారు రెడీ అయ్యి రావాలి కదా. ఈ లోపుగా మనం ఒకసారి డెకరేషన్ అంతా అయితే దగ్గరికి వెళ్ళి చూద్దామా? మరి మీరు రండి నాతోని. అంతా పచ్చి పువ్వులతో చేసిన డెకరేషన్ అండి. చూడండి ఎంతో అందంగా అయితే ఉంది కదా. అంతేకాదు కలర్ఫుల్గా కూడా అయితే ఉందండి. కొత్తగా ఉందండి చూడండి. ఇలా హైట్గా క్రాస్గా ఇలా మెలికలు తిరిగి అయితే ఉందండి. అందులో వధూవరులను కూర్చుండబెట్టి ఇలా రౌండ్గా తిప్పుతారేమో అనుకున్నాను నేనైతే. ఓ సింబల్ లాగా ఉన్నాయి రెండు, భలే ఉన్నాయండి. ఈ స్టేజ్ డెకరేషన్ కూడా చాలా బాగుంది చూడండి. మొత్తం ఫ్లవర్స్తోనే అలంకరించారు. ఈ మధ్యలో అయితే ఇంక మొత్తం రియల్ పూలండి. ఇక్కడైతే సోఫా వేసి ఉంది. పైన చూడండి ఆ తెల్ల పూల గుత్తులు వేలాడుతున్నాయి. ఇవన్నీ అయితే రియల్ పూలండి. చాలా చాలా బాగుంది చూడటానికి అయితే, కలర్ఫుల్గా అయితే ఉంది కదా. ఒకసారి చుట్టూ చూసేద్దామా స్టేజ్ మీద నుండి. ఇప్పుడే చేరుకుంటున్న బంధువులు. ఇదైతే చాలా కొత్తగా అనిపించింది నాకైతే. నేను అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. స్టార్ట్ అయిందండి, వధూవరులు అయితే వచ్చేసారు. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఇద్దరు యాంకర్లు కూడా వచ్చారండి. సాంగ్ పెట్టారు కదా, సాంగ్కి అనుగుణంగా మా బుడ్డితల్లి ఇలా కదులుతూ డ్యాన్స్ చేస్తుంది చూడండి. నేనైతే వెనక వైపు నుండి వీడియో తీస్తున్నాను. ఈ డ్యాన్స్ వేసేవాళ్ళు ఆరెంజ్ కలర్ గొడుగులు పట్టుకొని ఇలా భలే వేస్తున్నారండి. ఇది కూడా కొత్తగానే అనిపించింది. ఇదివరకు కోలాటాలు అవి చూసాం కానీ ఈ ఫస్ట్ టైం ఇలా గొడుగులు పట్టుకొని డ్యాన్సులు చేయడం అయితే ఈ సాంగ్ కూడా చాలా బాగుందండి. అంతా మన సబ్స్క్రైబర్లు ప్రతిరోజు మన ఛానల్ని ఫాలో అయ్యేవారు.
సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు కదా, ఇంకా అదైతే అవ్వలేదండి. అందరు నించుని అయితే చూస్తున్నారండి. ఈ ఫ్లవర్లు కూడా కొత్తగా అనిపించాయండి నాకు. క్లాత్తోనే చేశారు కానీ చాలా బాగున్నాయండి ఇవైతే, ముచ్చటగా అనిపించింది. వీరు వేసే ఈ స్టెప్ అయితే చాలా చాలా నచ్చిందండి నాకు. కానీ నేను సాంగ్ ఉంటే కాపీరైట్ వస్తుంది కదా, అందుకే సాంగ్ అయితే తీసివేసానండి. ఎక్కువ మంది బంధువులు, ఫ్రెండ్స్, ఇంకా తెలిసిన వారు అందరూ వచ్చేస్తారు కదా. మంగళగిరి నుండి వచ్చిన మా చిన్నక్కయ్య కొడుకు కోడలండి వీరు. ఇప్పుడు లక్ష్మీపతి హైదరాబాద్ నుండి వచ్చాడు. మనం గెలిచిపోతాం ఛానల్ పాండన్నయ్య అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఈ డ్యాన్స్ అయితే నాకు చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందా? కొత్తగా అనిపించింది నాకైతే. మీకు అలా అనిపిస్తే కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీరేనండి యాంకర్లు ఇద్దరు కూడా. బాహుబలి రథంలాగా చూసాం, ఇదైతే కొత్తగా ఉంది. ఇదైతే న్యూ ట్రెండ్లా ఉందండి, చాలా బాగుంది చూడడానికైతే. రెండు కళ్ళు అయితే సరిపోవడం లేదు. మీకు నచ్చిందా? ఇదంతా చూసుకుని బయటకు వస్తే ఇక్కడ గప్చుప్పుల బండి అందరూ అయితే చేరిపోయారండి గప్చుప్పులు తినడానికి. ఇక్కడేమో మా బంధువులంతా చేరి మాట్లాడుకుంటున్నారు. మా పిన్నండి ప్రతిరోజు మన వీడియోలు చూస్తుంది. ఇంకా మా పద్మదిన పెద్దమ్మ విజయవాడ నుంచి వచ్చింది, అమ్ములొదిన, ఆండాలొదిన అందరూ ఇక్కడ చేరిపోయారండి. బంధువులంతా కలిసేసరికి అదొక సందడి సరదా కదా, అందరూ కబుర్లాడుకుంటూ అయితే ఉన్నారు. ఇప్పుడే వచ్చిన అక్క ఎక్కామండి భోజనాల దగ్గరికి. భోజనం చేయని వారికి టిఫిన్లు కూడా ఉన్నాయండి విడిగా. ఇలా టిఫిన్లు చేసేవారు ఇటు కూర్చున్నారు, భోజనాలు అయితే అటుపక్క పెడుతున్నారు. ఏమేమి ఉన్నాయో టిఫిన్లు కూడా చూద్దామా. మా రమ్య అయితే ఇప్పుడే వచ్చింది. రెడీమేడ్ జున్నండి, పాలతో చేసింది, బొబ్బట్లు, బజ్జీ, రవ్వతో చేసినట్టుగా ఉంది బజ్జీలాగా, బజ్జీ అనుకోండి. ఇడ్లీ ఉన్నాయి తీసుకురావడానికి వెళ్ళారు. ఇవేమో వడండి, చట్నీలు ఇక్కడైతే ఉన్నాయండి. ఇప్పుడే తీసుకువచ్చారు ఇడ్లీలు. కానీ భోజనాలు కూడా మేమైతే భోజనానికి కూర్చున్నామండి. చూడండి ఎన్ని వెరైటీలు పెట్టేస్తున్నారో. ఇంకా ఆ ఇస్తరైతే ఫుల్ అయిపోతుందండి. వెరైటీలు ఏం తినలేం కదా మనం. పనస కాయ బిర్యానీ అన్నారని నేనైతే వీడియో తీస్తున్నానండి. అంటే అది నాకు చాలా ఇష్టం. రూమ్ కుర్మా, పన్నీర్ కుర్మా, క్యాప్సికమ్తో చేసిన కుర్మా, 3 రకాల కుర్మాలు అయితే వేశారు. బాస్మతి బిర్యానీ, జీరా రైస్, స్వీట్స్ అయితే చెప్పనక్కర్లేదు. అట్లు, సగ్గుబియ్యం వడియాలు, ఇన్ని వెరైటీలు తిన్నామా. ఇంక ఇప్పుడు కిళ్ళి నమలాల్సిందేనండి. కిళ్ళి తీసుకుని ఇటువైపు చూస్తే ఇక్కడైతే ఐస్ క్రీములు ఇస్తున్నారండి. ఇప్పుడే వచ్చిన మా రాజేశ్వరి ఐస్ క్రీములు అయితే తీసుకుంటుంది.
సగ్గుబియ్యం వడియాలండి, చాలా చాలా బాగున్నాయి. ఏం చేసి మా బుడ్డిదాన్ని పట్టుకున్నానా, అదేమో పైకి ఎక్కుదాం వాళ్ళ మమ్మీ వాళ్ళు భోజనం చేస్తున్నారని ఆమె నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది చూడండి. ఇంకా అని మా జగదీష్ అయితే తీసుకొచ్చి పైన మెట్ల మీద నించోబెడతాను. కాదయ్యా, ఆమె ఎక్కుతుంటే నేను వీడియో తీస్తా అని చెప్పి. ఇంకా మేము కిందకి వచ్చేసరికి మా వాళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారండి. రోహిణి, కవిత, రమ ముగ్గురు, ఇంకా పిల్లలు కూడా డ్యాన్సులు అయితే చేస్తున్నారండి. డ్యాన్స్ మాస్టర్లను పెట్టుకొని నేర్చుకోవాలి ఇలాంటి ఫంక్షన్లకు డ్యాన్సులు. కానీ మా వాళ్ళకైతే అది ఆల్రెడీ వచ్చేసిందండి, నేర్చుకోకుండానే వచ్చేసింది. అది మా వాళ్ళకున్న టాలెంట్ అండి. మన వీడియో ఇదేనండి. మరి నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి.